Hi hello friends, how are you? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రైటర్ మేరీ జాస్మిన్ యానక. నేను రాసిన కవిత్వాలలో ఎక్కువగా ఫ్రెండ్షిప్ గురించే రాశానని చెప్పాను కదా,
అందులో ఇదొక మరో కవిత్వము.
చూసి ఎలా ఉందో చెప్పండి. స్నేహం అంటే పిచ్చి నాకు, కానీ ఈ 3-4 ఇయర్స్ నుంచి అయితే స్నేహం మీద నేను ఏం కవిత్వాలు రాయలేదు. పువ్వుల వాడిపోనిది స్నేహం, మంచులా కరిగిపోనిది స్నేహం, పువ్వులా విరుస్తూ నవ్వుతూ సాగాలి మన స్నేహం. మన స్నేహం ఎప్పుడు ఇలానే నిలిచి ఉండాలని పూసే ప్రతి పువ్వు, విరిసే ప్రతి నవ్వు కోరుకుంటుంది. ఉదయించే సూర్యుడివై వెలుగునిస్తూ నా వెంటే స్నేహమనే పూల బాటలో నడవాలని మధురమైన భావాలతో పలికే నా మనసు ఈ పూట ఓ పూల తోటగా నీ వెంటే ఉంటూ. నేస్తం లేని జీవితం మోడుబారిన చెట్టు లాంటిది. స్నేహం ఉన్న జీవితం చిగురించే చిరునవ్వులమయం. స్నేహితులున్న జీవితం సుందరవనం లాంటిది, సుస్వరాల గంధపు తోట లాంటిది. స్నేహమా ఓ అందమైన బంధం. ఇవి చూస్తున్నారు కదా, ఈ కుండలని నేనే మట్టితో తయారు చేసి వైట్ పెయింట్ వేసా. వైట్ పెయింట్ వేసి ఈ ఫ్లవర్స్ ఉన్నాయిగా, ఈ ఫ్లవర్స్ అనేది ఆ కుండీలలో అదే ఆ కుండలలో పెట్టి ఇలా టేబుల్ పైన మనం ఎప్పుడు ఫ్రెష్గా పెట్టుకుంటే కొంచెం అందంగా ఉంటాయని నేను ఆ విధంగా చేశాను. ప్రతిరోజు నేను ఇంట్లో పూసిన పువ్వులని మన ఎంట్రన్స్కి ముందు ఒక గోడ ఉంటుంది మాకు, ఆ గోడ పైన అయితే పెడతాను. కానీ ఫొటోస్ కోసమని ఈ టేబుల్ పైన పెట్టి నేను ఫొటోస్ తీశాను. ఇంతకీ ఇవి ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొంచెం పెద్ద కుండ ఉంది కదా, దానికి స్కై బ్లూ కలర్ పెయింట్ అయితే వేశాను. ఇంతకీ ఈ కవిత్వం ఎవరి కోసం రాశానో చెప్పలేదు కదా, ఇది నా క్లాస్మేట్కు రాశాను. నా క్లాస్లో నా క్లోజ్ ఫ్రెండ్కి అయితే ఈ కవిత్వం నేను రాశాను. చూస్తున్నారు కదా, మా ఇంటిని ఒక్కో ఇయర్ ఒక్కోలాగా నేనైతే డెకరేట్ చేస్తాను. న్యూ ఇయర్ వస్తే చాలు, ప్రతి న్యూ ఇయర్కి ఒక్కొక్కలాగా డిఫరెంట్ డిఫరెంట్గా నేనైతే పెయింట్తో సహా మార్చేస్తా. కొత్త సంవత్సరం అప్పుడు అన్నీ కొత్త కొత్తగా చేస్తూ ఉంటాను అనమాట. కొత్త సంవత్సరానికి ఇల్లంతా కొత్తగా కనిపించాలి. న్యూ ఇయర్ని మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము కాబట్టి అంత కొత్తగా కనిపించాలి అనేది నా ఒపీనియన్. ఈ వీడియో ఇప్పుడు తీసింది కాదు, 2023లో తీశాను, కానీ ఉంది కదా అని ఇందులో యాడ్ చేశాను. ఇంకా my dear friends, మరొక అందమైన కవిత్వంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.